నన్నే ఉంటా నేను అడగదు.
ఇంటర్నెట్ కేబుల్స్ అన్న,
ఇంటర్నెట్ కేబుల్స్ అన్న.
ఇప్పుడు రేపు ఒక్కరోజు, ఎల్లుండి ఎల్లుండి సాయంత్రము కేసీఆర్ గారు వస్తున్నారు. ఇదంతా కూడా కొంచెం అదంతా ఫస్ట్ తీసి మన ఆఫీస్లో పెట్టుకున్న తర్వాత రేపు ఎల్లుండి ఎల్లుండి మార్నింగ్ తీసేస్తే పది పదకొండింటి వరకు తీసేస్తే మేము అంత సాఫ్ చేసుకున్నాం. ఎల్లుండి కేసీఆర్ వస్తాండి ఈడికి. కొంచెం రే ఎల్లుండి పొద్దున మనం ఎల్లుండి పొద్దున కొంచెం సామాన్ మన ఆఫీస్లో పెట్టుకోవాలి చేయాలి. చేసి పది తొమ్మిది పది వేసుకోవచ్చు. రేపా? ఎక్కడ గట్పక్క ఆంచల్ దాకా కొంచెం ఇదంతా అది చేసుకోవాలి. సాయంత్రం ఎల్లుండి అంటే ఎల్లుండి కాదు, రేపు కాదు, ఎల్లుండి పొద్దున్న సాయంత్రం దాకా ఈ ప్లేస్ ఇదంతా కూడా మన ఆఫీస్లో పెట్టుకోవాలి. అవసరమైతే మధ్యలో ఎక్కడైనా మన దోసకాయ
మన దోసకాయ
సాయంత్రం వస్తాను. ఎల్లుండి కొంచెం దుకాణం అంతా కూడా మంచిగా. వీళ్ళు కొంచెం సామాన్లు మధ్యలో మూడవ తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ ఉద్యమ మహానేత, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు గోదావరి కనికి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించడం కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అన్ని విషయాలను తెలపడం కోసం తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఏ విధంగా ఉండే ఈ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ విధంగా ఉన్నది, తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధమైనటువంటి త్యాగాలు చేసినాం, ఈవెన్ గోదావరి కని రామగుండం కార్పొరేషన్ కూడా తెలంగాణ రావడానికి ముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ కోర్టు భవనాలు, మెడికల్ కళాశాల, చౌరస్తాల సుందరీకరణ, రెండు వందల కోట్ల రూపాయలతోని అభివృద్ధి పనులు, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలను ఈ ప్రాంతంలో చేసినటువంటి గౌరవ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వస్తున్నటువంటి సందర్భంగా చౌరస్తాలో ఇలా స్థల పరిశీలన చేయడం జరిగింది. రామగుండం నియోజకవర్గం ఉద్యమాలకు పురిటిగడ్డ. ఆనాడు ఇదే చౌరస్తా వేదికగా వంద రోజులు నిరాహార దీక్షలు చేసినాం, ఉద్యమ కార్యాచరణను చేపట్టినాం. ఇలా ఇదే వేదిక నుండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని సమర శంఖారావాన్ని కూడా పూరించబోతా ఉన్నాం. కేసీఆర్ గారికి ఘనమైనటువంటి స్వాగతం తెలిపేటువంటి విధంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా కదలి రావాలని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.